నిబంధనలు పాటించాలనే ఉద్దేశంతో కాకుండా ప్రాణాలు కాపాడుకోవాలన్న బాధ్యతతోనే హెల్మెట్ ధరించాలని 15th metropolitan magistrate D Soujanya అన్నారు. భీమునిపట్నం మండల లీగల్ సర్వీస్ కమిటీ మరియు భీమిలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన హెల్మెట్ ప్రాముఖ్యత మరియు రక్షణకై అవగాహన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు క్రమం తప్పకుండా హెల్మెట్ ధరించాలని, తద్వారా ప్రమాదాల నుండి ప్రాణాలు కాపాడుకోవచ్చని సూచించారు. అలాగే నేటి యువత అతివేగంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుముందు స్థానిక పాఠశాల విద్యార్థులు, డైట్ విద్యార్థులు మరియు న్యాయవాదులు కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం గంట స్తంభం వద్ద విద్యార్థులు మానవహారం నిర్వహించి హెల్మెట్ ధరించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సన్ స్కూల్ విద్యార్థులు, డైట్ విద్యార్థులు మరియు భీమిలి ట్రాఫిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపడుతుంది. ఈ కార్యక్రమం ఏంటంటే పెద్దలందరూ కూడా ఆల్రెడీ వివరించారు. హెల్మెట్ పెట్టుకో, భద్రత తెలుసుకో అనే నినాదంతో ఈ యొక్క ప్రొఫెషన్ తీయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు మన డైట్ విద్యార్థులు మరియు సన్ స్కూల్ విద్యార్థులు మరియు ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ ఇంత సక్సెస్లో రావడానికి కారణం వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ఈ ప్రొఫెషన్ తీయడం జరుగుతుంది. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మండల లీగల్ సర్వీస్ అథారిటీ తరపు నుంచి మరియు భీమునిపట్నం బార్ అసోసియేషన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు హెల్మెట్ ఆవశ్యకత గురించి, అవేర్నెస్ గురించి మా జడ్జి గారు పిలుపు మేరకు మా బార్ అసోసియేషన్ తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అయిందండి. ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా హెల్మెట్ ఉండి కూడా బండికి తగిలించి అలంకారప్రాయంగా ఉంచేస్తున్నారు. ఎదురుగా కేసులు రాస్తున్నారని ఎవరో సిగ్నల్ ఇస్తే కేసులు భయపడి హెల్మెట్ పెట్టుకోవడానికి నటిస్తున్నారు. కానీ ఒరిజినల్గా ఈ హెడ్ ఎంత విలువైందో, ఆ హెడ్ లేకపోతే కళ్ళు, చెవులు, ముక్కు, మెదడు ఎన్నో విషయాల్లో, ఎన్నో సందర్భాల్లో మనం టీవీలో చూసాం, పేపర్లో చూసాం, దగ్గర వాళ్ళ దగ్గర చూసాం. ప్రతి రోడ్డు ప్రమాదంలో హెల్మెట్ ఉంటే బతికిపోదురా, అయ్యో తలకి ఎలాంటి గాయం తగిలిందనే బాధపడే సన్నివేశాలు కోకొల్లలు ఉన్నాయి. కనుక పోలీసు వారు ఫైన్ వేస్తారనో, కోర్టు వారు శిక్ష వేస్తారనో భయపడి కాకుండా బాధ్యతగా మనం బ్రతికి ఉండాలి, సురక్షితమైన ప్రయాణం చేయాలి, నేను బయటకు వెళ్ళిన వాడిని మళ్ళీ ఇంటికి సురక్షితంగా రావాలి, నన్ను నమ్ముకున్న నా కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలనే మంచి దృక్పథంతో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. కానీ
ఈనాటి ఈ హెల్మెట్పై అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన భీమునిపట్నం మండల లీగల్ సర్వీసెస్ అథారిటీకి, next Bheemili court bar association members అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలండి. ఇలాంటి ప్రజల్లో ఇలాంటి హెల్మెట్పై అవగాహన కార్యక్రమాన్ని ప్రజల్లో ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు హెల్మెట్ అనేది వాళ్ళ ప్రాణ రక్షణ కాకుండా వాళ్ళ కుటుంబానికి మొత్తాన్ని ఆధారపడి అందరికీ రక్షణగా కలిగి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ రూల్స్ని పాటించాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా first additional junior civil judge గారు అయినటువంటి హాజరయ్యి ఈ కార్యక్రమానికి ట్రాఫిక్ సిబ్బంది, తర్వాత నా తోటి అడ్వకేట్స్, తర్వాత సన్ స్కూల్ స్టూడెంట్స్, డైట్ సిబ్బంది వీళ్ళందరూ కూడా Where Helmet save life అనే కార్యక్రమానికి హాజరయ్యి ఇంత విజయవంతంగా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మనం చూస్తున్నాం, గతంలో అయితే హెల్మెట్లు బాగా ధరించేవాళ్ళు, ఈ మధ్యన కొద్దిగా తగ్గడం జరిగింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు భీమునిపట్నంలో ఈ లీగల్ సెల్ బార్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే డైట్ స్టూడెంట్స్, అలాగే సన్ స్కూల్ విద్యార్థులు, ఇలా వీళ్ళందరూ కూడా దీన్ని ఈరోజు ప్రస్తుతం నిర్వహించడం జరిగింది. మరి హెల్మెట్ ధరించడం అనేది ప్రతి ఒక్కరి తాలూకు బాధ్యత. ఇది అంటే అతనికి సంబంధించిన బాధ్యత కాదు, ఇది ఒక కుటుంబానికి సంబంధించిన రక్షణగా ఉపయోగపడుతుంది. ఇది.
జనరల్గా హెల్మెట్ అనేసరికి నామోష్ ఫీల్ అవుతున్నారు. నేనేంటి భీమునిపట్నంలో నేను హెల్మెట్ పట్టుకోవడం ఏంటని, కానీ హెల్మెట్ వల్ల తన కుటుంబాలు బాగా ఉంటాయని ఒక మెసేజ్ అనేది వాళ్ళు రాకపోవడం చాలా బాధాకర విషయం. మరి ఇంతమంది లాయర్స్ అవ్వచ్చు, అది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, అలాగే డైట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం చేయడం ఏమి సరదా కాదు. ప్రజల్లో మార్పు రావాలి, వాళ్ళ కుటుంబాలు స్వేచ్ఛగా బాగా ఉండాలన్న కాన్సెప్ట్తో చేస్తున్న కార్యక్రమానికి దీన్ని వైరల్ చేసి.
మరి మాకొచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ బార్ అసోసియేషన్ తరపున చాలా కార్యక్రమాలు ఈ గత 2 నెలల్లో నిర్వహించాం. డ్రగ్స్ కంట్రోల్ చేయాలని చెప్పేసి ఒక అవేర్నెస్ క్యాంపు తీసి ర్యాలీ తీసాం భీమిలిలో. ఎందుకంటే భీమిలి చుట్టుపక్కల ఎక్కువ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, స్టూడెంట్స్ ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ క్యాంపులు చేస్తున్నాం. మరి ఈరోజు హెల్మెట్ ధరించాలి, ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పి ఒక నినాదం మీద మేము ఇవాళ ఈ ర్యాలీ తీయడం జరుగుతుంది.
18 ఇయర్స్ లోపు వాళ్ళు ఎవరు లైసెన్స్ లేకుండా, ఎటువంటి ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవ్ చేయకూడదు. అలాగే హెల్మెట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మనకి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి హెల్మెట్ లేకపోవడం వలన. హెల్మెట్ అనేది డ్రైవరే కాకుండా పిలియన్ డ్రైవర్ కూడా హెల్మెట్ పెట్టుకోవడం అనేది మంచిది. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పార్కింగ్ అనేది మెయిన్ ఇంపార్టెన్స్. రోడ్డు పక్కన పార్కింగ్ పెట్టిన తర్వాత ఆ పార్కింగ్ని ఓవర్టేక్ చేసుకుని ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ రోడ్డు పార్కింగ్ పెట్టిన అతనికే ముందు పనిష్మెంట్ ఉంటుంది. ఎందుకంటే పార్కింగ్ రూల్స్ అనేది
స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ మన ఎమ్మెల్యేసీ భీమునిపట్నం వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అవుతుంది. హెల్మెట్ వేర్ చేయడం కోసం, అవేర్నెస్ కోసం. All of you wear your helmets and save your lives. Helmet wear చేయడం వల్ల మనం చాలా వరకు హెడ్ ఇంజరీస్ ఇవన్నీ తగ్గించవచ్చు. మైనర్ ఇంజరీస్తో if at all accident జరిగినా సరే చాలా వరకు మనము రెస్క్యూ చేయొచ్చు, లైఫ్స్ రెస్క్యూ చేయొచ్చు. అందుకే ఈ ప్రోగ్రామ్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది.